హాయ్ అండి, అందరికీ నమస్తే. సాక్షాత్తు ఆ రంగనాథ స్వామియే వెలిసిన ప్రదేశం, ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచిన ఆలయం, చుట్టూ నీటి మధ్యలో ఆకుపచ్చని ఉద్యానవనంలో కొలువుదీరిన ఆలయం, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు శిల్పకళా వైభవానికి చిరునామాగా నిలుస్తున్న దేవాలయం, వందల ఏళ్ల చరిత్రతో చెక్కు చెదరని శిల్పకళా సౌందర్యంతో అలరారుతున్న క్షేత్రం శ్రీ రంగనాయక స్వామి దేవాలయం. ఇది ఎక్కడో లేదండి, మన తెలంగాణలో వనపర్తి జిల్లా శ్రీరంగాపురం మండలంలో ఉన్న శ్రీరంగాపురంలో ఉంది శ్రీ రంగనాయక స్వామి దేవాలయం. 1650-78 మధ్యకాలంలో వనపర్తి సంస్థానాధీశులు నిర్మించారు. తమిళనాడు శ్రీరంగాపురంలోని శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం తర్వాత అంతటి ప్రాశస్త్యం చరిత్ర కలిగిన ఆలయంగా చెబుతారు. చుట్టూ రంగసముద్రం అనే చెరువు మధ్యలో శ్రీ రంగనాయక స్వామి వారి ఆలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రంగనాయక స్వామి వారి ఆలయంలో అద్భుతమైన శిల్ప సంపద కలిగి ఉంటుందండి. ఎంతో అందంగా ఉన్నాయి ఈ శిల్పాలు. అలాగే 500 స్తంభాలతో కూడిన ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయం నేషనల్ హైవేకి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో డీటెయిల్స్ కావాలంటే మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.